కూడా మా పోరింకి బజార్ పీఠం నుంచి వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం అందరికి కూడా. ఆ వరలక్ష్మి మా పోరింకి బజార్ పీఠం నుంచి వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. వరలక్ష్మి వ్రతం రోజు అమ్మవారు ప్రతి ఆడపడుచు కూడా అష్టైశ్వర్యాలు, పసుపు కుంకాలు, సౌభాగ్యాన్ని అమ్మవారు అందజేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మరొకసారి మా పోరింకి బజార్ అమ్మవారి పీఠం నుంచి అందరికి కూడా వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. జై పోరింకి బజార్ అమ్మవారికి, జై పోరింకి బజార్ అమ్మవారికి, జై మాత, జై మాత.
నుంచుంటారు అందరు, బాగుంటుంది. అక్కడ ఇచ్చిన తర్వాత ఇక్కడ ఇద్దాం. ఇక్కడ తీసుకో, ఇది ప్రసాదం. ఇప్పుడు
కన్నా చూడలా వచ్చింది. జై మాత. కాల సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి మహాలక్ష్మి, వచ్చును తల్లి వరలక్ష్మి. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి మహాలక్ష్మి, వచ్చును తల్లి వరలక్ష్మి. కాళ్ళకు గజ్జలు కట్టింది, మెడలో హారము వేసింది, పిలిచిన వెంటనే పలికింది, అడిగినదంతా ఇచ్చింది. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి మహాలక్ష్మి, వచ్చును తల్లి వరలక్ష్మి. ధనములనిచ్చును ధనలక్ష్మి, ధాన్యమునిచ్చును ధాన్యలక్ష్మి, వరములనిచ్చును వరలక్ష్మి, సంతానమునిచ్చును సంతానలక్ష్మి. అందరూ చేరి రండి, రకరకాల పూలు తేరండి, దేవికి అర్పణ చేయండి, దేవి రూపము కనరండి. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి మహాలక్ష్మి, వచ్చును తల్లి వరలక్ష్మి. వజ్ర కిరీటము చూడండి, ముత్యాల హారము చూడండి, నాగాభరణము చూడండి, మంగళ రూపము కనరండి. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి మహాలక్ష్మి, వచ్చును తల్లి వరలక్ష్మి, వచ్చును తల్లి వరలక్ష్మి, వచ్చును తల్లి వరలక్ష్మి జై అమ్మవారికి, జై పోరంకి బజార్ అమ్మవారికి, జై వరలక్ష్మి మాతాకు జై మాతా, జై దుర్గా, జై దుర్గా.